bollywood లో పలు చిత్రాల్లో heroine గా నటించి తెలుగులో chandralekha మూవీతో ఎంట్రీ ఇచ్చింది. తాజాగా ఆమె ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ akkineni nagarjuna గురించి ఆశ్చర్యపరిచేలా పలు వ్యాఖ్యలు చేసింది. నైన్టీన్ నైంటీ ఎయిట్లో వీరిద్దరూ కలిసి నటించిన chandralekha మూవీ ఒక సంచలనం. ఈ మూవీలో లేఖ పాత్రలో ishakoppikar నటించింది. అయితే ఈ సినిమా షూటింగ్ సమయంలో జరిగిన ఒక సంఘటన తాజాగా ఆమె ఇంటర్వ్యూలో పంచుకుంది. నాగార్జున గురించి ఈ విషయం చెప్తే ఆయన ఫ్యాన్స్ ఎవరూ నమ్మరు. chandralekha సినిమా షూటింగ్ సమయంలో నన్ను నాగార్జున చాలాసార్లు చెంపదెబ్బ కొట్టాడు అని నవ్వుతూ చెప్పింది. తెలుగులో నాకు ఇది రెండో సినిమా. ఇందులో నన్ను నాగార్జున కొట్టే సీన్ ఒకటుంది. కానీ ఆయన నా చెంప మీద మెల్లిగా కొట్టడంతో ఆ సీన్ సరిగ్గా రాలేదు. షూటింగ్ సమయంలో సీన్ కరెక్ట్గా రాకపోతే నాకు నచ్చదు. దీంతో నిజంగానే బలంగా కొట్టమని నేనే నాగార్జునను కోరాను. అందుకు ఆయన ఒప్పుకోలేదు. బలవంతం చేయడంతో ఆయన తప్పని పరిస్థితుల్లో నన్ను కొట్టాడు. అయితే ఆ సీన్కు అవసరమైన కోపాన్ని నేను చూపించలేకపోయాను. అవుట్పుట్ సరిగ్గా రాలేదు. సీన్ కోసం కోపంగా కనిపించే ప్రయత్నంలో పలుమార్లు రీటేక్ తీసుకున్నాం. దీంతో నన్ను పద్నాలుగు సార్లు నాగార్జున చెంపదెబ్బ కొట్టాడు అని ఆమె నవ్వుతూ చెప్పింది. చెంపదెబ్బలు తిన్న తర్వాత నా ముఖం వాచిపోయింది. ఆయన చేతి గుర్తులు నా ముఖంపై చాలా సమయం పాటు ఉండిపోయాయి. ఆ సమయంలో నాగార్జున కూడా చాలా బాధపడ్డారు. వెంటనే నాకు సారీ కూడా చెప్పారు. నేను వద్దని వాదించాను. సీన్ కోసం నేను డిమాండ్ చేయడం వల్లనే కదా అలా ఆయన చేశారు అని ఆమె గుర్తు చేసుకుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe.